ఫోన్ ఫోన్ చేస్తే లేపేవాడు. ఇంక మళ్ళీ ఫోన్ చేయనా,
ఉమ్,
బావ చేసిన, అక్క చేసిన, అందరికి చేసిన.
ఉమ్,
ఇప్పుడు ఆయన బ్లాక్ పడ్డాడు.
ఉమ్.
ఆయన నెంబర్ బ్లాక్లో పెట్టిర్రు అంటాడు.
అవునా? మరి ఎందుకు చేస్తలేరు నీకు?
మళ్ళీ
ఎందుకు ఫోన్ చేస్తలేరు?
వాళ్ళకు
ఏడైనా వాళ్ళ మెడలకు పడుతుందో మళ్ళీ.
హుజురాబాద్ హాస్పిటల్ పుట్టబడు బతుకున్నాను. అబ్బాయి ఇక్కడ చెప్పినారు.
ఉమ్,
ఫస్ట్ హుజురాబాద్ హాస్పిటల్ తీసుకెళ్ళిర్రు వాళ్ళ అక్క వాళ్ళు ఫస్ట్.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఆ తర్వాత ఏమైందంటే వాళ్ళు యాభై వేల రూపాయలు అడిగిరట డాక్టర్స్.
ఓకే.
ఆ రోజు పిల్లలు బాగాలేక నేను వెళ్ళలేదు, వాళ్ళు తీసుకెళ్ళిర్రు అన్నట్టు.
ఉమ్,
ఆ, ఏమైంది యాభై వేలు అడిగితే?
ఫోన్ మాట బంద్ చేశారు.
అప్పటి నుంచి ఇక మాకు ఎక్కడ ఇబ్బంది అవుతుందో అని మాట బంద్ చేసిర్రు.
మమ్మల్ని మామయ్య కొడతానే మాట బంద్ చేశారు.
ఉమ్,
ఫోన్ చేస్తే లేకపోతే అలా నాన్న.
ఉమ్,
నేను ఫోన్ చేస్తే నా రాలే,
ఆ,
ఫోన్ ఎత్తలే.
ఇప్పటి వరకు ఈయనకు స్టిల్ మా మ్యారేజ్ అయిన కంచెలు ఇప్పటి వరకు ప్రతి రూపాయి నేనే ఖర్చు చేసిన సార్. ఎవరిని నేను ఇబ్బంది పెట్టలేదు. అమ్మ వాళ్ళు నాకు ఎకరం ల్యాండ్ ఇచ్చిర్రు, ఆ ల్యాండ్ మొత్తం తీసేసిన.
ఉమ్,
అండ్ నాకు గోల్డ్ పెట్టిర్రు పద్దెనిమిది తులాలు, అది కూడా అమ్మేసిన.
ఉమ్,
మా అన్న వాళ్ళు కూడా నాకు అక్కడ తాడికలు ఇప్పుడు ఇల్లు ఫైనాన్స్ ఉందన్నారు కదా, అది అన్న వాళ్ళే కట్టించారు.
ఉమ్, ఉమ్.
వాళ్ళ అమ్మ వాళ్ళ తరఫున వచ్చిన ఇల్లు కాదు, ఆడబిడ్డలది కాదు అది.
ఆహా. ఓకే.
అన్నదమ్ములు నాకు ఆ చెల్లె ల్యాండ్ ఇస్తే చెల్లె ల్యాండ్ అమ్ముకుంది, బంగారం పెడితే బంగారం అమ్ముకుంది.
ఇల్లు ఉంటుందని సెక్యూర్గా.
కనీసం ఆడపిల్లలు కదా అని సెక్యూర్ ఇల్లు కట్టి నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేసి, అది కూడా వీళ్ళ ఊర్లో చేసిర్రు.
ఓకే.
వీళ్ళకు గౌరవం ఉండాలని అన్నయ్యలు నలుగురు కలిసి డబ్బులు వేసుకొని, అలా కొద్దిగా మా మూడో అన్నయ్య ఎక్కువ పోర్షన్ డబ్బులు వేసుకొని ఇల్లు కట్టించారు.
ఉమ్,
అది కూడా అన్న వాళ్ళు ఇచ్చింది. వాళ్ళ నుంచి నేను ఏ ఒక్క రూపాయి ఏ రోజు తీసుకోలేదు.
ఉమ్,
కాకపోతే నేను హయ్యర్ స్టడీస్ చదువుకోవడానికి హైదరాబాద్ లాంటి ప్రాంతాలకు వెళ్తే అప్పుడు ఈయన చేసుకున్నారు వాళ్ళకి.
ఆహా.
అంటే ఫుడ్కు అట్లా ఇట్లా ఖర్చులకు ఇచ్చిన.
ఉమ్,
అండ్ కొంచెం నేను పిల్లలు చిన్నవాళ్ళు కాబట్టి జాబ్ చేసుకుంటా కాబట్టి మా ఆడపడుచు ఏమన్నదంటే, నేను వీటిని చూసుకుంటా, నువ్వు పిల్లల భవిష్యత్తు చూసుకో, వచ్చి చూసుకుంటా వెళ్ళు అంటే పరిస్థితి చేయి దాటి పోనప్పుడు సరే అని వెళ్ళుకుంటూ వచ్చుకుంటా డబ్బులు పెట్టడం, హాస్పిటల్స్ మొత్తం నేనే చూసుకున్నా.
ఓకే.
కానీ ఎప్పుడైతే పరిస్థితి విషమించి ఈయన టోటల్ డైపర్ మార్చే స్టేజ్కి వచ్చిందో భయపడిపోయారు, మాకెందుకు అన్నట్టుగా మొత్తం వదిలేసారు.
ఉమ్,
నేను వాళ్ళని ఆర్థిక సహాయం అడగట్లేదు సార్.
ఓకే.
నా సబ్స్క్రైబర్స్ మీలాంటి మనసున్న వాళ్ళు సరిపోతుంది. ఇంకా మీరు చేసే సాయంతో నా తాహత ఉన్నంత వరకు చేస్తే నేను ఇంకా వాళ్ళు రూపాయి పెట్టకున్నా పర్లే, కానీ కనీసం తమ్ముడు అని గౌరవించి బంధానికి విలువించి వచ్చి చూసిపోయినా చాలు. వాళ్ళ మీద నాకు బ్యాడ్ ఒపీనియన్ లేదు. ఎందుకంటే వాళ్ళు ఒక సొంత తల్లిదండ్రుల స్థానాన్ని తీసుకున్నారు.
అవును. అవును.
మా అన్నదమ్ములు కూడా వాళ్ళ తల్లిదండ్రులని నన్ను వాళ్ళ చేతిలో పెట్టారు. నేనేం లేచిపోయి పెళ్లి చేసుకోలేదు సార్. అమ్మ నాన్నకి చెప్పి నేను కట్న కానుకలతో చేసుకున్న ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ అయినా.
అవును.
కానీ వాళ్ళు అప్పుడు తీసుకున్న ఆ స్థానాన్ని తల్లిదండ్రులని ఇప్పుడు తీసుకుంటే బాగుండేమో.
మంచిగా ఉన్నప్పుడు ఎవరైనా తీసుకుంటారు సార్, పెద్ద విషయం కాదు. ఆయనకైనా లేచి ఆయనకైనా పనులు చేసుకొని ఇంత టైంకు ఫుడ్ పెడితే తినే టైంలో తీసుకున్నారు. ఇప్పుడు పూర్తిగా ఒకరు చూసుకునే టైంలో వదిలేసారు. అంటే చూడండి, ఏదైనా పరిస్థితి బాగున్నప్పుడు ఒకలాగా, పరిస్థితి దిగజారిపోయినప్పుడు మరొకలాగా అనడానికి ఇది ఉదాహరణ. దానివల్ల ఆయన కుమిలిపోతుండేమో అని నేను చాలా ప్రయత్నాలు చేసి ఫోన్లు చేస్తున్నాను, వాళ్ళు లైన్లోకి వస్తలేరు.
లోపల ఉంటది. బయటికి కనిపియని లోపల ఖచ్చితంగా ఎంతైనా రక్త సంబంధం కాబట్టి ఖచ్చితంగా ఉంటది లోపల.
లోపల ఉంటది అని నాకు అనిపిస్తుంది. మళ్ళీ ఆ అక్కలాగా చూడలేదు సార్, తల్లిలాగా చూసిండు.
హ్మ్.
నేను కూడా ఆమెను అన్ని ఇంటర్వ్యూస్లో మా ఆడపడుచు దేవత అనే చెప్పిన.
చూసినా.
ఎందుకంటే అట్లా ఆ స్థాయి ఇచ్చిన నేను ఆమె. కానీ వాళ్ళు మంది మాటలు విని ఎవరో ఏమో చెప్పిర్రు అని ఇట్లా చేసిర్రు.
హ్మ్. హ్మ్.
మంది ఉంటారు కదా సార్ ఊళ్ళల్లో, ఎందుకు ఆయనను తీసుకొచ్చుకుంటే మీకు ప్రాబ్లం అవుతుంది, ఆమె భరించని మాకేంది అని.
అవును. హ్మ్.
ఒక్కటి గమనించండి సార్, నాకు పదమూడు సంవత్సరాల నుంచి ఆయన మంచిగా లేడు.
హ్మ్.
నేను కూడా వదిలేస్తే ఆయన పరిస్థితి ఏంది సార్?
అవును.
ఇప్పుడు చాలా ఆప్షన్స్ ఉంటాయి సార్, పిల్లల్ని చూసుకొని కూడా నేను బ్రతకచ్చు, నేను ఎడ్యుకేటెడ్. కానీ నేను అట్లా అనుకో, బయట ఎన్ని జరుగుతున్నాయి సార్, కానీ నేను అట్లా అనుకోలేదు సార్.
ఇప్పుడు బయట చూస్తున్నాం ఎన్ని జరుగుతున్నాయో. ఆ!
నేను వివాహ బంధానికి ప్రత్యేకత ఉన్నది కాబట్టి, ఆయన నా భర్త కాబట్టి నేను అన్ని రకాలు ఆయన చేత పట్టిన. అట్లా వదులుకోవడం ఒక నిమిషం పట్టదు సార్, కానీ నేను అట్లా వదులుకోవడానికి సిద్ధంగా లేను. ఎందుకంటే అమ్మ నాన్న నన్ను అట్లా పెంచలేదు కూడా, వాల్యూస్ తోటి పెంచారు కాబట్టి నేను ఆ రకంగానే ఉన్నా, వాళ్ళు కూడా అది నచ్చే నాకు సపోర్ట్ చేసారు. కానీ ఇప్పుడు పూర్తిగా చివరి స్టేజ్లో వాళ్ళు వీళ్ళు చెప్తే ఆ మాటలు విని ఈ విధంగా వాళ్ళు చేయడం నాకు అసలు చాలా బాధ అనిపిస్తుంది.
దానివల్ల వ సమాజంలో వాళ్ళకే గౌరవం లేదు కదా!
గౌరవం ఉండదు.
ప్రస్తుతం లేరు వాళ్ళు.
ఇప్పుడు వాళ్ళు వీళ్ళు చెప్తారు సార్, చెడిపోవాలని వంద చెప్తారు.
అవును.
నాకు కూడా చెప్పారు వదిలిపెట్టమని, నేను వదిలిపెట్టినా సార్. ఒకరు చెప్తే మన తెలివి ఎక్కడికి పోతుంది? కాబట్టి నేను అట్లా నిర్ణయాలు తీసుకోలే, కానీ వాళ్ళు కనీసం ఇప్పుడైనా కనికరించి రావాలనే కోరుకుంటాను. కానీ ఇంటికి వెళ్ళి తీసుకురమ్మంటున్నారు కానీ సార్, అంత బలవంతంగా తీసుకురావడం కరెక్ట్ కాదని నాకు అనిపించింది.
వద్దు. దానివల్ల ఈయన కూడా మన మనస్ఫూర్తిగా మాట్లాడినట్టు ఉండది ఉండదు.
వాళ్ళు మనస్ఫూర్తిగా రాలే అనే ఫీలింగ్ వచ్చేస్తుంది, బలవంతంగా వచ్చిరని.
చూద్దాం. వస్తారు కావచ్చు, మనసు మారుతది కావచ్చు ఎప్పటికైనా. వస్తారు కావచ్చు నీ దగ్గరికి. బాధపడకండి నువ్వు. ఏం కాదు.
ఇంకే సార్ ధైర్యం చెప్పిండు కదా, సరేనా, ఇంతమంది నీకు తోడు ఉన్నారు, నువ్వు అస్సలు అధైర్యపడద్దు.
హ్మ్.
డాక్టర్స్ వీళ్ళందరూ సెకండరీ, నీ ఆత్మధైర్యమే నీకు ఫస్ట్ ప్రైమరీ.
నువ్వు ఎంత ధైర్యంగా ఉంటే నువ్వు అంత గెట్ ఆన్ అయితావు లైఫ్‌ల.
పిల్లలు మంచిగా ఉండాలి, బాగా చూడవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇల్లు రావాలి, ఇల్లు రావాలి.
చేద్దాం, ఫైట్ చేద్దాం. ఇల్లు గురించి ఫైట్ చేద్దాం.
ఈ పిల్లలు మా సిస్టర్ సిస్టర్ ద్వారా
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎడ్యుకేషన్ కొద్దిగా అది సాయం చేయండి మీరు.
అయితది అయితది. మెల్లమెల్లగా అన్నీ అయితాయి. ధైర్యంగా ఉండు. ఫస్ట్ నువ్వు మంచిగుంటేనే వాళ్ళు అన్నీ చేయగలుగుతారు.